Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి ఆదిలాబాద్ జిల్లా నేరడిగొండ మండలం కుంటాల వాటర్ ఫాల్ అయితే బాగా ఫేమస్ ఇక్కడ. ఆ వాటర్ ఫాల్ అనేది మీకు చూపిస్తా పదండి. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇక్కడ చాలా షాపులు ఉన్నాయి ఇక్కడ, అంటే స్నాక్స్ తినడానికి. అండ్ మొత్తం చుట్టూ అడవి ప్రాంతం, ఎక్కడ చూసినా మీకు అడవి ప్రాంతమే కనిపిస్తుంది. అక్కడ చూడండి ఎంత పెద్ద కొండలు ఉన్నాయి అక్కడ చూడండి ఒకసారి. ఇక్కడ షాపులు మాత్రం అవైలబుల్లో ఉన్నాయి, మనకు తినచ్చు. ఆకలి వేస్తే మాత్రం తినచ్చు ఫ్రెండ్స్. సో మీకు మొత్తానికి వాటర్ ఫాల్ అయితే చూపిస్తా. చాలామంది ఇక్కడ టూరిస్టులు వచ్చిండ్రు. సో ఇక్కడ చూడండి ఎంత పెద్ద కొండలు, అక్కడ చూడండి ఒకసారి. చుట్టూ అడవి ప్రాంతమే.
Lemon salt masala soda, salt soda, lemon juice, నిమ్మ షర్బత్,
మా షర్బత్ అంట, నిమ్మ షర్బత్ అమ్ముతున్నాడు.
lemon salt soda, sweet soda. తాగిన తర్వాత ఎనర్జీ వచ్చును.
ఇక్కడ చూడండి ఎనర్జీ వస్తాయట,
కావాలి సార్, తీసుకోవాలి.
తీసుకోవాలని చెప్తున్నాడు. ఇక్కడ కూర్చోవడానికి కూడా ఉన్న ప్లేస్, ఎంతమంది వచ్చినా కూర్చోవడానికి మస్తు ప్లేస్ ఉన్నాయి ఇక్కడ. సో మొత్తం ఫారెస్ట్ ఏరియా అన్నట్లు ఇది మొత్తం. ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి మనం. ఒకసారి చుట్టూ చూపిస్తా పదండి. మనం వెళ్ళేదారి ఇదే. ఒకసారి చూడండి, చుట్టూ చూడండి ఒకసారి. చుట్టూ చూడండి ఎంత పెద్ద లోయను. సో ఫ్రెండ్స్, మనం అక్కడికి వెళ్ళాలి. సో అక్కడ వాటర్ అనేది ఫ్లో అవుతుంది, అక్కడికి వెళ్ళాలి మనం. సో ఒకసారి చుట్టూ చూడండి. మనం ఇప్పుడు కిందికి వెళ్దాం. ఆ సోమేశ్వర ఆలయం కాబట్టి మనం చూసేద్దాం. చాలామంది ఇక్కడ టూరిస్టులు వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇదే మనం వెళ్ళేదారి. ఇక్కడ నుంచి వెళ్ళాలి మనం. అక్కడ చూడండి కోతులు. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మొత్తం లోయ చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి డేంజర్ ఉన్నాయి ఇక్కడ నుంచి, అందుకే పెట్టిండ్రు అనుకుంటా. ఇక్కడ చూడండి, పంతలు మీకు వచ్చినప్పుడు మనం అలసిపోతే ఇక్కడ పోయి కూర్చుండొచ్చు అన్నమాట. ఇక్కడ ఇంకా మస్తు నడాలా మనం. ఇక్కడ ఎన్ని మెట్లు ఉన్నాయో తెలియదు, ఇంకా నడవాలా. ఇక్కడ చూడండి కోతి ఎట్లా కూర్చున్నదో కనిపిస్తుందా? సో కోతిని మనం ఏమంటూ ఏం గెలకద్దు, అది మనల్ని ఏం గెలకది. ఆ మొత్తానికి వచ్చేసినాం. ఇదే వాటర్ ఫాల్.
వాటర్ కానీ ఎక్కువ వస్తే గింత మనల్ని ఇక్కడ ఇంకా రానియాలి మనల్ని. ఇప్పుడు నీళ్ళు ఎక్కువ లేవు కాబట్టి ఇప్పుడు అలా చేస్తున్నారు.
సో మన కింద కూడా ఒక షాప్ కనిపిస్తుంది, ఒక షాప్ ఇక్కడ కూడా ఉన్నది. సో ఫ్రెండ్స్, మనం మొత్తానికి అయితే రీచ్ అయిపోయినాం. ఇది ఆ కుంటాల వాటర్ ఫాల్. వాటర్ అనేది ఎట్లా ఫ్లో అవుతున్నా చూడండి ఫ్రెండ్స్. సో మీకు దగ్గర చూపిస్తా పదండి.
ఇది మొత్తం కడెం రివర్. ఈ కడెం రివర్ నుంచి వాటర్ వస్తాయి.
సో చూడండి ఫ్రెండ్స్, ఆ వాటర్ అనేది ఎట్లా ఫ్లో అవుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా మంది వచ్చి స్నానాలు చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఫ్లో. సో ఫ్రెండ్స్, అక్కడ నుంచి చూడండి ఒకసారి వాటర్ ఎట్లా వస్తున్నాయి. అక్కడ వరకు మేము తీసుకెళ్తా పదండి ఒకసారి. మీకు అక్కడ కూడా చూపిస్తా. ఇక్కడ చూడండి కోతులు ఎట్లా వస్తున్నాయి మనకై పోతున్నాయి అటు.
మన తెలంగాణలో అతిపెద్ద వాటర్ ఫాల్ అంటే ఇదే. దీని హైట్ అయితే 150 మీటర్లు దాకా ఉండొచ్చు. ఆదిలాబాద్ నుంచి కుంటాల రావాలంటే అక్కడ నుంచి 59 కిలోమీటర్స్ వస్తుంది. రుద్రమదేవి మూవీలో రానా అండ్ అనుష్క సాంగ్ ఇక్కడ షూటింగ్ జరిగింది ఇక్కడని.
సో అక్కడ చూడండి వాటర్ ఎట్లా ఫ్లో అవుతున్నాయి చూడండి ఒకసారి.
లవ్ స్టోరీ మూవీలో కూడా ఇక్కడ షూటింగ్ జరిగింది. అది సాయి పల్లవి అండ్ నాగ చైతన్యతో అదొక సాంగ్ ఉన్నది.
సో మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఒకసారి ఎట్లా ఫ్లో అవుతున్నా చూడండి ఒకసారి.
మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది, కిందికి వస్తున్నాయి మళ్ళీ వాటర్ అవి. సో ఇక్కడ నుంచి అటు పోరాదు, ఎందుకంటే ఇక అది వాళ్ళు అక్కడ నుంచి అటు పోవద్దని కట్టేసింది అది. మనం ఇడికైనా చూపేస్తాం, మీరు కూడా చూసే ప్రయత్నం చేయండి. సో కనిపిస్తుందా ఫ్రెండ్స్? కొండపై నుంచి అక్కడ నుంచి కూడా కనిపిస్తాయి మంచిగా. సో ఫ్రెండ్స్ అక్కడ చూడండి ఒకసారి గుహని చూడండి, అక్కడనే సోమేశ్వర ఆలయం అనేది ఉన్నది. అక్కడ చూడండి ఒకసారి పైన.
అన్న డిస్టర్బ్.
नहीं नहीं नहीं, कर लो कर लो, अपने हो गया अपना. సో ఇక్కడ చూడండి, అదే ఆ గుహ, ఎంత చిన్న గుహల మందిరం ఉందంటే. సో ఒకసారి మీదికి వెళ్ళే ప్రయత్నం చేస్తా ఫ్రెండ్స్, ఒకసారి చూపిస్తా మీకు.
సో స్వామి దర్శనం చేసుకోండి ఇక్కడ నుంచి.
మట్టి అనేది బాగా ఊడిపోయింది మొత్తం ఇలా కనిపిస్తుంది కదా, ఎందుకంటే వాటర్ అనేది మీదికి నుంచి వస్తాయి కాబట్టి ఇలా వస్తాయి.
మట్టి అనేది బాగా ఊరుకుపోయింది, లోపలికి వెళ్ళరాదు.
సో సోమేశ్వర స్వామి, నందీశ్వరుడు. ఇక్కడ జాతర కూడా జరుగుతుంది,
శివరాత్రి రోజున ఉంటది.
సో ఫ్రెండ్స్ ఇది ఆలయాన్ని అయితే చూపిస్తున్నా. ఇప్పుడు దిగేద్దాం కిందికి. ఆ వాటర్ అనేది చూడండి ఎట్లా ఫ్లో అవుతున్నది. సో ఫ్రెండ్స్ గుహను అయితే చూసేశారు కదా, మొత్తం చుట్టూ వ్యూ చూడండి ఒకసారి. వాటర్ మాత్రం హైలైట్. అక్కడ పైన చూడండి మొత్తం మొత్తం అడవి, మొత్తం ఫారెస్ట్ ఏరియా ఇది. సో ఫ్రెండ్స్ ఇట్లా ఎంజాయ్ చేస్తుంది చూడండి ఒకసారి. సో ఫ్రెండ్స్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. జై హింద్, జై భారత్, వందే మాతరం.